సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవ మర్మములు. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీ 4:19. నేను సిక్కు మతస్థునిగా ఉన్నప్పుడు దేవుడు చాలా దూరములో ఉన్నాడనుకుంటుని, కానీ దేవుడు చాలా సమీపములో ఉన్నాడని ఇప్పుడు నేను చెప్పగలను. ఆయన జీవము నాలో నా ద్వారా ప్రవహించుచున్నదని చెప్పగలను. ప్రతి విశ్వాసి యెడల దేవుడు ఒక ఏర్పాటును కలిగి ఉన్నాడు. నా నిమిత్తము ఇతరులెవరునూ ఏ ఏర్పాటును చేయజాలరు. దేవుడే నన్ను పిలిచిననియు దేవుడే తన ఏర్పాటు ప్రకారము నన్ను నడిపించుననియు చెప్పగలను. నీ నిమిత్తము దేవుడి ఏర్పాటేమిటో నీవు తెలుసుకుంటివా? సంతోషముతో ఇది నా పరిచర్య అని నీవు చెప్పగలవా? మనము అవును ప్రభువా అని మనలను మనము ఆయనకు అప్పగించుకునినప్పుడే ఆయన మనకు తర్ఫీదు నొసగును, శ్రమల ద్వారా తీసుకుని వెళ్ళును, విజయము నిచ్చును. నా ప్రారంభ జీవితము ఒక ఆశ్చర్యకార్యము. నాలో ఏ తలాంతు లేదు, ఎన్నో కొదువులు కలిగిన వాడును. కానీ ఆయన కృపచే ఒక సంగతిని ఎరుగుదును, నేను ఆయన ఏర్పాటులో ఉన్నాను. మొదటిగా మనము ఆయనను స్తుతించుట నేర్చుకునవలెను. దేవుడు నీకు వర్తమానం అనుగ్రహించిన యెడల నీవు ఆయన నోటి బోరగా నుండవలెను. ఆయన నీ యొద్ద నుండి కోరు దేనినైనను వెనుదీయక ఇవ్వవలెను. ఆయన మనకు సమృద్ధిగా నిచ్చుటకు సమర్థుడు. గత 50 సంవత్సరముల అనుభవంలో దేవుడు ఏదైనా తక్కువ చేసినట్లు నేనెరుగను.